శ్రీ గురు దత్తపీఠం ఛానల్ని చూస్తున్నవారు అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా జై గురుదేవ్ దత్త. అందరూ కూడా తిలక ధారణ అంటే బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. బొట్టు పెట్టుకున్నప్పుడు ఏం చదవాలి, ఏ దేవతను స్మరించాలి అనే విషయం తెలియదు. మనం పెట్టుకునే బొట్టు అనేది మన చుట్టూ ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీని తగ్గించి మన మనకి పాజిటివ్నెస్ని, పాజిటివ్ ఎనర్జీని పెంచడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం కుంకుమ బొట్టును కనుక పెట్టుకుంటే ఈ యొక్క కుంకుమ ధారణ చేసేటప్పుడు ఏ విధమైనటువంటి ధ్యానం చెయ్యాలి అంటే శత్రునాశనం, అదేవిధంగా శత్రువుల బాధ లేకుండా పాజిటివ్నెస్ రావడానికి క్రీం ధూమ్ దుర్గాయ నమః, క్రీం ధూమ్ దుర్గాయ నమః అనుకుంటూ ఇలా తిలకధారణ చేయవలసి ఉంటుంది. దీని వలన ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీస్ మన దగ్గరికి రాకుండా మనకి చక్కటి పాజిటివిటీ అనేది